అండి, పునర్నవ ఆకు లేదా తెల్ల గల్జేరు ఆకుని తెంపుకోవడానికి మన గార్డెన్లోకి వచ్చేసాను. ఇది ప్రతి వానాకాలంలో చాలా ఈజీగా వస్తుందండి. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయి, తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు అని చెప్పి. మనము తెల్ల గల్జేరు మాత్రమే తినాలండి. ఇదిగోండి, దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఇదిగోండి, ఎర్ర గల్జేరుకి కాడ ఎర్రగా ఉంటుంది, అదే తెల్ల గల్జేరుకి కాడ తెల్లగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది. చూడండి, ఇదే గుర్తు మీకు. ఇది ప్రతి వానాకాలము దానంతటా అదే వచ్చి మొలుస్తుందండి. మనం దీని గురించి పెద్ద కష్టం ఏం పడవలేదు. మన ఇంటి చుట్టుపక్కల మీరు అబ్జర్వ్ చేసుకోండి, గుట్టలు గుట్టలు ఉంటుంది ఆకు. దీని వలన కలిగే ప్రయోజనాలన్నింటినీ వివరిస్తూ నేను మన కర్రీ చేశాను. ఒక్కసారి వినండి అండి, దీన్ని అస్సలు వదిలిపెట్టరు మీరు. ఈ పునర్నవ ఆకుని కాడల నుంచి వేరు చేసి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 2 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కూడా 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా. అండ్ కరివేపాకు.
దీనిని సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గించుకోండి. ఈ పునర్నవ ఆకు వలన కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన బాడీలో ఏ భాగంలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఆ ఇన్ఫెక్షన్ మొత్తాన్ని తొలగిస్తుందంటండి. మన లివర్ డ్యామేజ్ అయినా కూడా ఆ లివర్ని నార్మల్ స్టేజ్కి తీసుకొస్తుందంట ఇది. ఇంకోటి కిడ్నీలో స్టోన్స్ రాకుండా చూస్తుందంట. ఇంకా వచ్చిన ఒకవేళ స్టోన్స్ వచ్చి ఉన్నా కూడా వాటిని కరిగించేందుకు ప్రయత్నిస్తుందంటండి. ఇది మనం ఎవ్రీడే ఒక 20 గ్రామ్స్ గనక దీని పొడిని గనక తీసుకున్నట్లయితే మనము షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందంట షుగర్ పేషెంట్స్కి. ఇంకోటి లేడీస్లో బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వారిని కూడా ఇది తినడం వలన వాళ్ళకి తగ్గుతుందంట అండి. ఇది తినడం వలన బ్లడ్ క్యాన్సర్ రాకుండా ఉంటుందంట. ఇంకోటి మన డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది కదండి, దానికి సంబంధించి మన ఎక్స్క్రేటరీ సిస్టమ్ క్యాన్సర్ కూడా రాకుండా చేస్తుందంట ఈ ఆకు. ఇంకా లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా కూడా తోడ్పడుతుందంట ఈ ఆకు. ఇంకోటి ఏంటంటే దీనిని ఎన్ని రకాలుగా తినవచ్చు అని అంటే, దీనిని పప్పులో వేసుకోవచ్చు, ఇలా టమోటాలతో కలిపి కూర చేసుకోవచ్చు. ఇంకొకటి ఉదయాన్నే దీన్ని వేడి నీళ్ళల్లో కాచుకొని ఆ జ్యూస్ తాగొచ్చండి వడకట్టి. ఇంకొకటి దీనిని ఎండబెట్టి ఆ పొడి చేస్తారు. ఇవి మన ఆయుర్వేదిక్ షాపులలో దొరుకుతుంది అన్నమాట. దాన్ని ప్రతిరోజు ఒక గ్లాస్ వాటర్లో ఒక 20 గ్రామ్స్ వేసుకొని తాగొచ్చంట. ఇంకా చాలా రకాలుగా అండి, పచ్చడి చేసుకోవచ్చు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి ఉట్టిగా దొరికే కూర అండి. దీని వలన ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయంటే దీన్ని కంపల్సరీ మనం తినాలి. ఇవి మగ్గిపోయాయండి. ఇప్పుడు కొంచెం నేను కల్లుప్పు వేస్తున్నా, కొంచెము పసుపు వేస్తున్నా. కొంచెం కారం వేసుకోండి.
ఇప్పుడు ఇందులో ఈ పునర్నవ ఆకు వేసేస్తున్నానండి, తెల్ల గల్జేరు కూర. టమోటాలు కూడా ఈ కూరతో పాటే వేసేసుకోండి. బాగా కలుపుకొని ఇది బాగా మెత్తగా మగ్గేంత వరకు ఉంచుకోండి. ఈ రెండు మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఇది అయిపోయిందండి, మగ్గిపోయింది. చూడండి, దీంట్లో వాటర్ కూడా ఎన్ని వచ్చినాయో. ఈ టమోటాల్లోంచి ఆకుకూరలో నుంచే వచ్చాయి వాటర్ మొత్తం. నేను ఒక్క చుక్క కూడా నీళ్లు పోయలేదు. ఇంకా మగ్గిపోయింది. ఎప్పుడైనా ఆకుకూరలు మనం ఎక్కువ ఉడికించుకోవద్దండి, వాటి పచ్చి వాసన పోయేంత వరకు మాత్రమే మనము ఉడికించుకోవాలి ఆకుకూరల్ని. ఇంక ఇది అయిపోయింది, నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. అంతే అండి, వెరీ ఈజీ, 5 మినిట్స్లో చేసేయచ్చు ఈ కర్రీ మీరు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పునర్నవ ఆకు లేదా తెల్ల గల్జేరు ఆకు, దీన్ని మీరు కూడా చేసుకొని తిని చూడండి. మన ఇంటి చుట్టుపక్కల చాలా దొరుకుతుంది మనకి. ఓకే అండి, బాయ్ అండి.